అన్నాడు.
ప్రెగ్నెంట్ అయింది రా, ప్రెగ్నెంట్ అయింది పాపం. మూడు సంవత్సరాలకు ప్రెగ్నెంట్ అయింది.
నువ్వు అన్న కరెక్టే, అది తప్పు ఏంది, తప్పు ఏంది
అరే కా టాపిక్ ఎందుకు ఇట్లా అర్థమైంది?
ప్రెగ్నెంట్ అయింది పాపం.
ఆ ప్రెగ్నెంట్ అయితే నాకు
మాట సుధా మాట్లాడుతున్నాడు పిల్లంతో భార్యతో.
అని మాట్లాడు దాంతో అవసరం నాకు అది. నానా అంటే అలా అన్నాను అంటే అన్నాను అలా నాకు
రామా నడు.
గైస్, ఈ వీడియో ఏంటిదంటే మా Cherry మా తమ్ముడు తన వైఫ్ తోటి మాట్లాడతాడని మా బాబాయ్ Cherry తాగే ప్లేస్లోకి వెళ్ళి గొడవ చేసిండు. అండ్ Cherry తన వైఫ్ తోటి కూడా మాట్లాడతాడు కదా, దాని గురించి కూడా ఇలా మాట్లాడిండు. డ్రింకింగ్ చేసే ప్లేస్లో, వాళ్ళు తాగే ప్లేస్లో నేను బాబాయ్ వెళ్ళినప్పుడు షూట్ చేసిన వీడియోస్ ఎట్లుందో చూసి కామెంట్ చేయండి, ఓకేనా? Let's watch it.
అబ్బా ఎప్పుడు ఆరటవు
అది కాదు. వీళ్ళు ఎడిగారు చెప్పన్నా, కూల్ పెట్టరు చూసినా ఇప్పుడు గాడికి ఇప్పుడు వీళ్ళు,
కాదు కాగో నీది లైట్ బీరేనా మరి? ఇంకా స్ట్రాంగ్ బీర్ మాది ఎట్లా ఉండాలి మరి?
అవునా కదా? అడిగిపోలేదు
జల్దావు బామ్మడి జల్దావు కూర పోతుంది జల్దావు అంత వేస్ట్.
నేను వాళ్ళు థమ్స్అప్ కూడా వాళ్ళకు గరం పెట్టరు కాదు, కూల్ పెట్టరు
పెట్టరు వాళ్ళు. కరెంట్ బిల్లు కాలుతుందని ఏం పెట్టరు వీళ్ళు కూడా సొంత అడిగేవారు
కూలి దిగు కాదన్న ఎండ దిగినాయి బలం మారుతావు.
మొత్తం. అదే అంత కారా రాకి పోయినప్పుడు అలా చూసుకొని తేవాలరా బీరు ఎప్పుడైనా. తాగి కారు రెండు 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 వందలు పెట్టినప్పుడు మరి ఉండదా బాధ?
ఉండాలి.
పోయిన బాధనే పోకున్న బాధ అంటుంది నాకు ఏం చెప్పాలి? నువ్వు తెచ్చుకోండి.
ఇక నువ్వేమైనా ఏమన్నా అంటే నువ్వేమన్నా అంటే
అట్లాంటప్పుడు అంటే
ఓ అయిపోయింది ఇక
వీడికి కా
కాదు, అంటే ఏంటిదంటే ఇప్పుడు నేను తెత్తే గిట్నే చేస్తా, మరి పోతు నువ్వే తెచ్చిస్తా, మరి నువ్వు పోయి తెచ్చుకో అన్నట్టు
తాగుయా.
మరి థమ్స్అప్ ఏది?
మాట్లాడతారు.
నీ థమ్స్అప్ ఏది మరి?
అది నేనా
ఓ మీ డాడీ వస్తుండు బో. ఓ మీ డాడీ
బాబాయ్
అరే ఓడి చెప్పిండ్రా.
పోతున్నా పోతే
అరే బీరు ఆ బీర్ పక్క బీర్ పక్క బండి బీర్ పక్క బండి పెట్టు బీర్ పక్క బండి పెట్టు జల్దీ బీర్ పక్క బండి పెట్టు.
ఏ నువ్వు పోతే మళ్ళీ డౌట్ వస్తుందా
అరే అరే గీట ఓళ్ళు చెప్పిర్రా. అయ్యో అత్తుండే అత్తుండే నేను తాగుతాను తాగుతాను తాగుతారని చెప్పి అన్న తాగుతాను తాగుతారని చెప్పుర్రి. నేను తాగుతారని చెప్పుర్రి తాగుతారని
కాదా? ఇప్పుడు రేపు షూట్ ఎటు మనది అర్థమవుతుందా? ఎటు షూటు?
ఏంద్రే
బాబా వచ్చింది.
ఏనా
ఏం తాగుడు
ఇల్లు తాగుతుర్రు. నేను అదే నేను తాగుతలే
చెప్పు.
నేను తాగుతలే నాన్న.
అక్కడోడు వచ్చి ఆ ఊరోడు ఈ ఊరోడు వచ్చుకుంటా తాగుడు. ఈ లంగల సోపత పడితే లంగ అవుతాడు, దొంగ సోపత పడితే దొంగలు అవుతారు. ఈ తాగుడేంది?
కూర్చో
ఏంటిది కథ? పాగలగాడు ఆ పాగలగాడు ఈ పాగలగాడు దరిద్రమ్ముడు కొడుకులా మనసులో గాడిదలా ఎన్ని రోజులైనా తాగబట్టి
ఓళ్ళు చెప్పారు నాన్న నేను తాగుతలే నాన్న ఉండు నేను తా వాళ్ళే తాగుతుర్రు.
సామాన్లు బెగురుగా
నువ్వు అంతగాటి ఎందుకు కొడుతున్నావు?
చౌండోడు ఎన్ని రోజులైనా తాగబట్టి నువ్వు తాగినోడు బాగుపడుతుండా? యాక్సిడెంట్ అవుతున్నారు, చచ్చిపోతురు, తాగి తాగి చచ్చిపోతురు.
ఇటు గిటు మాట్లాడక నాన్న పో ఇంటికి అత్తున్నా పో అత్తున్నా తాగుతలే నేను బంద్ నేను తాగుతలేనే.
ఎంతమంది ఎంతమంది తాగి తాగి ఎంతమంది యాక్సిడెంట్ అయ్యి చచ్చిపోతురు, ఎంతమంది చచ్చిపోతురు. అసలు పిల్లలు చేసుకోవద్దు, లగ్గాలు చేసుకోవద్దు, పిల్లలు కానద్దు.
ఓ తాగుతారు బాబా ఈడ.
దరిద్రమ్మడోడుగా ఈ బతుకుని ఉంటామంటే ఏ వరకు నువ్వు రోగు
ఇప్పుడు వచ్చినాము.
ఏ మెల్లగా మాట్లాడినా ఎందుకే?
తాగి తాగి ఆగమవుతున్నావు.
అరే ఓలా
ఎన్ని రోజులు నువ్వు తాగబట్టి తాగుడు బంద్ చేసి పెళ్ళైనాక పెళ్ళైనాక ఈయనకి పెళ్ళైనాక మూడు సంవత్సరాల దాకా మంచిగా ఉన్నాడు.
ఓళ్ళు తాగిరు బాబాయ్, ఓళ్ళు
మొత్తం సోపలు పట్టుకుంటా దోస్తులు కట్టుకుంటా మొత్తం తాగుడు పెడుతుడు గాడి ముడవాడు మనిషి గాడి తాగుడు తాగినోడు బాగుపడుతుడా?
ఏ గా
ఒక్కొక్కరు లంజోడుకులు యాక్సిడెంట్ అయితే చచ్చిపోతారు. అచ్చా చిన్నప్పుడే చచ్చిపోతే అది ఏ ఉంటుంది. ఇరవై ఇరవై సంవత్సరాలు పిల్లాడైనాక పెద్ద అయినాక తాగుడు ఏంది రోడ్ల పట్టి పోతే పోతే యాక్సిడెంట్ అయితే చచ్చిపోతారు. తల్లిదండ్రులు ఎంతో బాధపడాలి,
ఇప్పుడు వచ్చిన మామ.
కాదు కాదు, నీకు ఓలు చెప్పు, కాదు నీకు ఓలు చెప్పారు నేను తాగుతున్నాను.
గుండెలు వారికి చచ్చిపోతారు మంది జనం మంది జనం ఎంతమంది చచ్చిపోతారు పాపం. కొడుకులు చచ్చిపోతే బాధపడకుండా గుండెలు వలుగుతారు ఒక్కొక్కనికి.
ఈనాడు నా మాట
అసలు వాడు కనుడు ఎందుకు పెంచుడు ఎందుకు కొడుకులనని బాధపడకుండా సాతే
చములు తాగద్దు, తాగితే గింత
చెప్పారు బాబాయ్ తాగుతారు ఎవరు చెప్పారు మరి?
నువ్వు
మెట్పల్లి నుంచి వచ్చి ఈడ తాగుడు పెట్టావు లంగా పుట్ట లంగా ఆగమాగని చెప్తారు.
తగ్గినాడు తాగితే చెప్తే నా నాన్న గా టాపిక్ మనకి ఇప్పుడు ఎందుకు ఆ టాపిక్?
ఈయన పిల్లలతో ఎన్ని రోజుల మాట్లాడలేక అడుగు.
ఆ బాబాయ్ కాదు
ఈయన పిల్లలతో మాట్లాడక ఎన్ని రోజులు అవుతుంది అడుగు
కాదు కాదు, గా టాపిక్
బాబాయ్
అడుగు.
ఎందుకు ఇస్తున్నావు ఈడ? గమ
బాబాయ్
రా నువ్వే నువ్వు గుంజపడిగా అవసరం రేటు కాచుడు
బాబాయ్ నువ్వు మాట్లాడితే మీకు అన్నాను చెరినాను, నువ్వు మమ్మల్ని అనద్దు ఇట్లా.
వర్రకు వర్రకు నువ్వు గుంజపడిగించా చిడేంద్ర తాగుడు.
నువ్వు కరెక్టే కావచ్చు.
నువ్వు లంగ లంగ షాప మొత్తం నా కొడుకు నాగం చేస్తున్నావు.
ఏది నేను తాగుతున్నా కానీ నేను తాగుతున్నా
నువ్వు తాగుతున్నావు, నువ్వు ఆగం చేస్తున్నావు, ఈడాగం చేస్తున్నావు.
ఆలే ఆవు నాన్న చెప్పే ఈయనే కొంచెం వాళ్ళు చెప్పయినా
కాదు, నేను తాగుతున్నా. ఏమన్నా తాగలే తాగినా నేను తాగినా చందు
ఆగం చేస్తున్నావు.
చెప్పయినా చెప్పయినా
తాగినా ఏమన్నా తాగినా నేను
ఎన్ని రోజులైనా నేను ఎన్ని రోజులు ఒప్పుతా ఒకటి ఏంటి ఇంటి ఇల్లు పడతలేడు, ఏది పడతలేడు.
కాదు అంటే అన్నాను. మమ్మల్ని ఎందుకు బాబాయ్ అంటావు? కాదు మమ్మల్ని ఎందుకు అంటావు?
బాబాయ్
నానా నాన్న చెప్పేదినే చెప్పేదినే
ఇప్పుడు ఎవరా కాదు, ఇప్పుడు అలా భార్యతో నాకు మాట్లాడకపోతే నువ్వు వాడిని బెదిరి మమ్మల్ని అన్న ధర్మం అవుతుందా?
ఎన్ని రోజుల భార్య
అన్నాడు అన్నాడు
కా
ప్రెగ్నెంట్ అయింది రా, ప్రెగ్నెంట్ అయింది పాపం. మూడు సంవత్సరాలకు ప్రెగ్నెంట్ అయింది.
నువ్వు అన్న కరెక్టే, అది తప్పు ఏంది, తప్పు ఏంది
అన్నా నువ్వేందన్నా బలం నువ్వు బలం
భార్యతో మాట్లాడక తాగుడు పడుతున్నాడు.
బాబాయ్
ఆడుతావు నువ్వు.
ఇలాంటి మాట మాకు వచ్చింది
నీ లంగనే కావచ్చు
ఓలు ఎందుకు వచ్చారు మాట
అరే లంగా మీరు లంగలు ఫోన్
కాదు,
తారు కింద తాగలేరా?
చేసి రప్పిస్తున్నారు మీరు.
కాదు మీరు కింద
ఇవి ఒక్కని
నువ్వు ఫోన్ చేసి రప్పిస్తున్నావు ఈడు.
తాగలేరా
నువ్వు
సరే లంగనే కావచ్చు, మరి మీ కొడుకు కూడా లంగనా?
నువ్వురా నువ్వు పిలిపిస్తున్నావు నువ్వు అసలు నువ్వు
వాళ్ళు చేయించారు బాబు
నువ్వు ఒక్కని రప్పించి ఇట్లా తిట్టిపించుడు కరెక్ట్ కాదు బావ.
అనవసరంగా పిలిపించుకుని పోతున్నాడు.
గాడిద అడుగులారా
నానా? అయ్యో అంటే నన్ను నువ్వు వాళ్ళు అనకు.
ఇసబిల్ల రాను వర్రకు మేడం వర్రకు.
కాదు అలా అనకు నువ్వు.
నువ్వు తాగుడు బాగా తాగుతున్నావు, తాగుడు బాగా తాగుతున్నావు.
నేను తాగుతున్నా నానా. అయ్యో ఒక బీర ఆలే బీర్లు అవి నాయి కావు.
ఎన్ని రోజులు నువ్వు తాగబట్టి?
చిన్న పిల్లాడా
పోనీ పోనీ కొడుకు ఎందుకు రాను కొద్ది కొత్త రెచ్చిపోతున్నావు. భార్యతో మాట్లాడతలేవు,
అరే గా విషయం ఇప్పుడు ఎందుకు నాన్న నాకు అర్థం కాదు.
భార్యతో మాట్లాడతలేవు.
మరి ఉండదా ఉండదా?
ఏ విషయం ఏంటిది?
ఇప్పుడు భార్యతో మాట్లాడతాడు అంటే ఉండదు, ఎవరికి ఉండదా?
నాయనాకు ఉండే అన్న నీకేం అవసరం? మళ్ళీ
ఎంత బాధ ఉంటుంది,
అగో అవసరం
మరి అన్న చక్కగా ఉండి చెప్తున్నాను అన్న నువ్వు
ఎంత బాధ ఉంటుంది.
అవసరం అంటే
ఆ జోలు తీయకు
బాబాయ్ నువ్వు బాబాయ్ అక్కడ పో,
ఏయ్
మాట
కాదు,
ఏయ్
అన్న నువ్వు ఆ జోలు తీయకు చెప్తున్నా అన్న నువ్వు ఆ
ఏమైనా ఉంటే కాదు, ఏమైనా
ఏయ్
జోలు తీయకు చెప్తున్నాను
ఉంటే ఇంటికాడ చెప్పుకోరు బావ.
తల్లిదండ్రులు ఎంత బాధ ఉంటారా? ఇరవై సంవత్సరాల పిల్లడైనాక తాగినాక
అన్న.
అయ్యో ఏమైనా ఉంటే ఇంటికాడ
చేసినాక రోళ్ళ పంటి పోతే యాక్సిడెంట్ అయి చచ్చిపోతే
అది
మాట్లాడుకోకూడదు, అద్దు పో.
ఎంత బాధపడదు.
ఎక్కడ పడుతుంది కాబట్టి
సరే నువ్వు అని అత్తున్నా ఇంటికో,
ఏమైనా ఉంటే ఏమైనా ఉంటే ఇంటికాడ
నడిపే నడు. ఈ
అత్తున్నా నువ్వు ఇంటికో.
పోన్న పోను వంట బాబాయ్.
తాగుడు లంగా ఇడు ఇడు పుట్ట లంగా
నువ్వు
ఇప్పుడు వచ్చిన మామే.
ఏ అట్టే వచ్చి మాట చెప్తున్నారు మాకు
ఎర్రకు మళ్ళా
మొట్ట మళ్ళీ అన్న మరి చెప్పుడు ఎందుకు
నువ్వు
అన్న.
మరి ఓలి చెప్పారు మరి?
అవసరమా?
వాళ్ళు చేయించారు.
కాదు
నువ్వు మే మెట్పల్లి నుంచి వచ్చి అవసరమారా నువ్వు?
కారు నువ్వు బీరడు వేసుకొచ్చినావు, బీరడు బీరడు వేసుకొచ్చినావు.
నువ్వు ఆగం చేసిన లంగాలు మీరు పుట్ట లంగాలు మీరు నలుగురు నలుగురు
ఆడ వేసుకో నువ్వు పో, నువ్వు ఇంటికో, నువ్వు ఇంటికో.
ఆడే ఆడే చెప్పినావు కావచ్చు ఇక.
ఎంత బాధపడతారు ఫ్యామిలీ కుటుంబం కుటుంబం పెద్ద కుటుంబం
అంతే ఆడే చెప్పాడు.
వీడికి వచ్చి
మొత్తం
సరే అత్తడు అత్తడు పో,
పెడుతున్నారు.
ఒక్కడికి ఏమైనా అయితే ఏటా?
అత్తడు పో బాబాయ్, అత్తడు
ఓ ఏం కాదు నాన్న, ఏం కాదు నాన్న, ఉండే ఆడి ఉర్రకైడా ఒళ్ళు చక్కగా ఉండిపో ఇంటికి నువ్వు అత్త.
ఓనికి ఒక్కని అయితే ఏమైనా పెద్ద కుటుంబం పెద్ద కుటుంబం పెద్ద ఫ్యామిలీ పెద్ద కుటుంబం ఒక్కడు అయినా అని ఎంత బాధపడతారు తల్లిదండ్రులు.
ఉంటుంది. కానీ
ప్రామించి పుట్టిండు.
ఇంకా ఇప్పుడు గవ్వేందుకు ఇప్పుడు గా సెంటిమెంట్ ఎందుకు ఇప్పుడు?
నేను కూడా చెప్పిన నేను కూడా చెప్పిన అద్దరు తావడద్దురా అంటే వీళ్ళు ఏం లేదు.
ఏం దావుడి ఏం దావుడు?
నేను రమ్మంటే వచ్చిన, నాకైతే ఏం లేదు.
పో అన్న ఇంటికో ఇంటికో నడు.
నీకు పిల్లలు లేరారా? నీకు పిల్లలు లేరా? మీ పిల్లలు పుట్టలే, ఈయన పుట్టలే.
ఉన్నారు బాబాయ్ ఇప్పుడు అనలే
ఈయన మొన్న మొన్న ప్రెగ్నెంట్ అయింది పాపం, భార్యతో చూద్దాం మాట్లాడతలేడు.
గా విషయం ఇప్పుడు ఎందుకు ఇస్తున్నావు నువ్వు?
మాట్లాడపోతే మాకే సంబంధం బాబాయ్.
ఏంది ఆగం చేసుడు?
మేము ఫోన్ చేసాం, మీరు రమ్మన్నారా?
కాదు నేను మాట్లాడితే మాట్లాడతా, లేకపోతే నానా
ఎంత బాధపడుతుంది
ఇగో నువ్వు అన్నట్టు వాస్తవం, ఇలా Cherry తప్పే ఉంది, నాకు నాకు అర్థమైంది.
చెప్తాను సప్పడకు.
కానీ నువ్వు నువ్వు పత్తరు
మేము ఫోన్ చేసి రమ్మలేము, ఆయన వచ్చాడు.
మీరు అవసరమారా?
పత్తరు
మీ ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చిరా మీరు?
పత్తరు పత్తరు
సుమాన్న సుమాన్న
మీరు ఏ ఊరి నుంచి ఏ ఊరికి వచ్చారు?
ఫోన్ చేసి బాబాయ్, ఫోన్ నువ్వు చేయాలి,
ఏంది
సుమానా ఏ ఆవురా,
అడుగు, ఫోన్ అడుగు.
ఆడు పిలిపించిరా, మీరు పిలిపించిరా?
నువ్వెందుకు మాడుతున్నావు లక్క ఉండక?
మరి మరి ఓలు పడతారు మాట
మీ బతుకు పుక్లాల ముట్ట పెడితే దొంగ ముడోడుకులారా,
వర్రాకురా తిడితే పెట్టాను, వర్రాకురా సపడకుంటారా
గిడికి వచ్చి మాట్లాడితే ఓలు పడతారు.
గాడిద ముడోడుకులా,
అది తండ్రి తిడతామవుతారా?
అవులే వాళ్ళు
పోం పో, పోం పో.
పిచ్చ పిల్ల రావులే.
ఇప్పుడు వచ్చినాం మామ, పో.
నువ్వు అట్లా అనకు నాన్న,
అట్లా కాపాడుకున్నప్పుడు ఇంట్లో తాళం వేసుకోవాలి, ఇది తప్పించుకోవద్దు.
ఏ వర్రకురా నువ్వు వర్రకు.
నువ్వు మాట్లాడకురా. రే
ఏందిరా నువ్వు మెట్పల్లి నుంచి వచ్చుడు? ఏందిరా నువ్వు ఫోన్ చేసి రప్పించుకున్నావు నువ్వు?
ఏదో లేక బీరేసుకున్నందుకు అనవాడుతుంది మాటలు.
వర్రకు వర్రకు బే వర్రకు.
ఇప్పుడు వచ్చినాం.
సడకుని కొడుకు లేదా మొట్ట అయిపోయింది.
బాబాయ్ అంటే మాత్రం మీ కొడుకు అని బాబాయ్ మా నాన్న చెప్తున్నా,
వర్రకు బే వర్రకు. ఏం మాట్లాడుతున్నావు?
నీకు రెస్పెక్ట్ ఇస్తున్నా కూడా అర్థం చేసుకోవాలి మళ్ళీ.
మాట్లాడకిరా నువ్వు మాట్లాడకు.
ఏమైంది నీకు? ఏమైంది?
కాదే తప్పు ఎవరు ఎత్తే మనమే అంటున్నారు.
అందరూ అంటుండు కదా,
బాబాయ్ అన్నప్పుడు ఒక మాట తిడతాడు, పడాలి.
సప్పుడు అమ్మాడు ఏమవుతారంటే
నువ్వు వాడు నీకు పడుతుంది, నువ్వు
నేను పడుతున్నారా?
నువ్వులా ఆడు లంగనే, నువ్వు లంగవే, ఈడు లంగనే, అందరు లంగలే.
నేను పడుతున్నా పడుతున్నా నేను గౌరవించాలి.
నువ్వు నువ్వు కలిసిన కాబట్టి నువ్వు వాడతావు. మాకు
నా కొడుకు నాగం చేసింది మీరే.
నాన్న ఓడామైతే ఉండే వాడు ఓడామే.
ఏం దావుడు అది?
సుమనాగం చేసిండు,
ఏం దావుడు? ఏం తినుడు?
నేను బాగా తాగుతున్నా కదా, అదే నా చేసిన.
సుమనాగం చేసిండు, నన్ను ఎందుకు అంటున్నావు బాబాయ్?
ఓ
ఏంది
బామ్మ అత్తదా
నేను నేను చేసిన
లక్ష లక్షల మంది పాపం
మరి సపడకుండా
వచ్చింది, ఇప్పుడు
చచ్చిపోతున్నారు, యాక్సిడెంట్ అయ్యి
పడుతుంది.
వచ్చిన లేక లేక
చచ్చిపోతున్నారు
అత్తడు
వచ్చిన లేక
కలకల.
బాబాయ్,
వస్తే
సరే నానా తాగం పో, తాగం పో, పో అత్తన అత్తన పో.
ఏమైనా అయితే నా కొడుకు, నాకు ఇద్దరు కొడుకులు, వీడికి ఏమైనా అయితే నేను బాధపడనా?
నువ్వు లేవు బాబాలే, నువ్వు లేవు.
ఎట్ట బతకాలే వీడు, ఎట్ట బతకాలే?
వాడు లేవా లే
ప్రెగ్నెంట్ అయింది పాపం కలకల, మొన్న మొన్న
పోతే పోతాడు.
అరే కా టాపిక్ ఎందుకు ఇట్లా అర్థమైతే ఆ ప్రెగ్నెంట్ అయితే నాకు
ప్రెగ్నెంట్ అయింది, ప్రెగ్నెంట్ అయింది పాపం. మాట సుధా మాట్లాడుతున్నాడు పిల్లంతో భార్యతో.
అని మాట్లాడు దాంతో అవసరం నాకు, అది అవసరం లేదు మాట్లాడ.
ఎంత బాధపడుతున్నా.
నీ మాట అన్న నా ఇష్టం అది, కాదు నా ఇష్టం అని మాట్లాడ.
ఎందుకు మాట్లాడు? నీ ఇష్టం అంటే
అవి నీకేం బాధ అవుతుంది అంతా ఇప్పుడు ఇంకల్లా పోలు
అన్ని కాబట్టి నేను మాట్లాడతారా? అన్ని కాబట్టి నేను మాట్లాడతా.
ఇప్పుడు మమ్మల్ని అంటుండు అబ్బా, మా మాట్లాడుతున్నా
మిమ్మల్ని ఎందుకు అంటాడు
నా
మాట్లాడాలి,
ఇప్పుడు?
సెల్ల బాధపడుతుంది,
తాగుతురా
కోపం వస్తుంది.
నా సెల్ల బాధపడుతుంది, నా బామ్మర్ది బాధపడుతుండు,
బాబాయ్ నేను చెప్తా, నేను చెప్తా
ఏమంటుడు, మనం ఏమంటే పిల్లలతో
నా బావ మాట్లాడు.
నేను చెప్తా.
మాట్లాడుతున్నా అంటే
ఇగో ఇప్పుడు బాబాయ్కి ఎట్లుంది పని, ఇప్పుడు ఈ మాటలు కూడా అనేటోడు కాదు. నువ్వు భార్యతో కరెక్ట్ మాట్లాడితే, నువ్వు
మనం ఇక్కడ
భార్య సంగతి నాకు నా అన్న
మాట్లాడకనే ఇప్పుడు మమ్మల్ని నీదేమంటే మమ్మల్ని
నీకు అదే బాబా నీకేమంటే
నా పర్సలు నాకు ఉంటాయి
నా కొడుకు చిన్న కొడుకు.
ఏం
అరే
కాదు,
పడుతుంది బాగా
రే రే డ్రామాలు ఏమకుర్రి.
నా పర్సలు నాకు ఉంటాయి.
అంటే మనం చెడగొడుతున్నాం అన్నట్టు
నా చిన్న కొడుకు చెప్పాను, నా చిన్న కొడుకు వాడు ఎంత మంచిగా ప్రేమతున్నాడు, తాగుడు బీవుడు ఎక్కడ మొత్తం బంద్ చేసిండు.
కాదు బావా, ఇటు మనమే చెడగొడుతున్నామంట
వీడు దాక్కుంటా దాంతో మాట్లాడుకోకుండా మొత్తం ప్రెగ్నెంట్ అయింది.
నువ్వు అట్టి వాళ్ళకి వచ్చి అంటే ఏందన్నా
ఇంత మాట్లాడతలేడు.
కాదు బావా, మనమే చెడగొడుతున్నామంట,
నీ మాట పడతారు
ఏం తాగుడు?
మనం చెడగొడుతున్నాం.
పుట్టలు లంగలరా మీరు, లంగలు దొంగలు.
ఓ లంగలు కాదు నాన్న, ఓ లంగలు నువ్వు అట్లా
నడు.
ఈ తాగుడు గుత్తల
అట్లా అనకు అంటే నన్ను అన్నాను
అట్ట పడితే అట్లా
మొట్ట పెడితే మీ తాగుడు గుత్త డ్రామాలు లేదు.
అలా అనకే నానా.
నడిపే నడు
నువ్వు కొంచెం కోపంకి రాకు నాకు అనకు.
నడు నడు.
దొంగ ముండోడుకున్నా నడు ఇచ్చా రావున్నారు. ఏం తాగుడు అది? అవులే వాళ్ళు నడు. నువ్వు గాంచలు వచ్చా ఏందిరా లంగా?
నన్ను
నాన్న గాలి ఎందుకు అంటున్నావు నువ్వు?
నడు నడు నువ్వు నడు, అసలు నడు నడిపే నడు
నాకు అర్థమవుతలేదు. అగు ఒక వాళ్ళు ఎందుకు అంటున్నావు నువ్వు?
ఏమంటా అన్న, నేను ఈయనకి మంచిగా చెప్పేటోనే నేను.
కా ఓళ్ళు చెప్పిర్రు ఓళ్ళు చెప్పిర్రు మా గా గంత ఉంటుంది మరి, గుద్దురైన లెక్క అయితే గింత ఉంటుంది మరి.
నడు. మెట్టలు ఇంచలే ఆగం చేస్తున్నావు లంగా గుద్ద లంగా
చెప్పదు మరి, ఓడి చెప్పిండ్రా?
గిట్ల పిలిపించి గిట్ల తిట్టిపించు కరెక్టేనా?
అరే ఓళ్ళు ఓళ్ళు చెప్పారు,
లంగా నడు.
ఓలా వచ్చారు అసలు ఓళ్ళు చెప్పారు అది.
మాట పెడతావు అంతా.
ఓడి చెప్పిండు, ఓడికి తెలుసురా అలా.
ఇప్పుడు వచ్చినాం, లేక లేక
ఆ సుమన్ ఎప్పుడు సుమన్ అన్న
అన్న
వచ్చినాం, ఎప్పుడైనా
నాకు బీపీ పెరుగుతుంది, బీపీ
సో నువ్వే చెప్పినావా?
నేను ఎందుకు చెప్తానా
ఈయన కాబట్టి నాకు నూట ఎనభై నూట రెండు వందల బీపీ వస్తుంది ఈయన కాబట్టి ఈ తాగుడుకు.
నువ్వే చెప్పినావా అన్న? కాదు కాదు, ఇప్పుడు ఓళ్ళు చెప్పారు నా సంగతి.
బాబాయ్? నేనంటే నేనే నీకంట
కాదన్నా
నడును
ఓళ్ళు చెప్పారు
వచ్చిన
ఎవరు చెప్పాడు చెప్పి చెప్తాడు.
కాదు కాదు, ఓళ్ళు చెప్పారు, ఓళ్ళు చెప్పారు, ఓళ్ళు చెప్పారు.
వచ్చిన చెప్పు, ఎందుకు వచ్చినా వాడు మాట కనిపిస్తారు
అవును దొరకాల్సిన వీళ్ళు
కాదు, మేము ప్రశాంతంగా ఉందామని వచ్చినాం.
అట్టి అన్న
ఇరవై గంటలు ఫోన్ చేస్తే నేను ఫంక్షన్ హాల్ ఉన్నా, పండుగ ఉన్నా, లగ్గాలు ఉన్నా అంటాడు.
మాట పడితే అట్టే పిల్లలు
అబ్బాయి నేను అనుకోని నేను డౌట్ అట్లా రోడ్డు పాటి పోగా ఇటు కనబడ్డాడు, మీరు కనబడ్డారు నాకు.
తిన్నలే తాగిన
రోడ్డు పాటి పోగా కనబడ్డారా?
అని ఒకసారి నేను రోడ్ పాయింట్ పోగా అనబట్ట అంటే వాళ్ళు మీరు వేరు, రైపుల వాళ్ళు వేరు కళ్ళు తేవడానికి.
ఫస్ట్ మేము పోయినా దేనికైనా అడుగు అన్న, దేనికోసమైనా
ఇప్పుడు మీరు ఎవరు నన్ను నన్ను ఎందుకంటారు మరి?
ఉబ్బా మళ్ళీ మళ్ళీ కోపం వస్తా నాకేమనుకున్నా
మరి
రావాలి మొత్తం ఆగం చేసుకుంటా ఆగం చేస్తున్నారు పిచ్చా
తెలా చూసుకోవా గడ బీరగడ చూసుకోవా తెలా
ఎప్పుడైనా తెలిపిండు మళ్ళీ
ఉండమని కొడుకులు, దరిద్రమని కొడుకులు.
నానా? అయ్యో నానా గిడ్డోడు అంటే నా నాన్న కానీ అలవాటు నాకు తక్కువ అత్తరా ఉండు.
నడిపే నడకు నడు. నువ్వు సోపది పట్టకు, ఓన్ సోపది పట్టకు, ఓన్ ఆర్త పట్టదు, ఓన్ ఫోన్ చేయకు.
అగో సోపానం కట్టరా నాన్న, సోపానం కట్టారా
కాబట్టి బిర్యానీ కడిగిన చెప్పు, బిర్యానీ కడిగిన మరి
కామల్ నడిపే నడు.
నువ్వు? ఏ అరే నువ్వు మా అరే
నీ బీరు గుత్తలు గుత్తలు నడు.
పోనాడు, అరే
అరే వారే పారే బేపార్
బీరు
అట్నాడు.
లంగా పుట్టలంగా బీరు వరే బీరు వరేరా నువ్వే చేసినావు లంగా
నేను కొనకొచ్చుకున్నది కొనకొచ్చుకున్నా నేను కొనకొచ్చుకున్నది
ఏ మీది మీరు రాకురా పోరా నువ్వు పోరా.
పుట్టలంగా బీరు వరే పారే నువ్వు పారే
అరే రాకేష్గా కాదు కొనకొచ్చుకున్నావు పో, తావు
రోరాట
దరిద్రం ఉన్నవాడుగా ఈ తాగుబోతులు గుట్టాల
పో. అన్న మీరు వరు మీరు వరు తావు పో
మీ కొడుకు
ఇంకోసారి రాకు
నువ్వు
సుఖమంతుడు,
నువ్వు తాగు తాగబోతు నువ్వు అసలు ఆగం చేసినావా అని నువ్వు
రాకు. నువ్వు ఎందుకు
మీ కొడుకు సుఖమంతుడు అని చెప్పి అయిపోయాలి.
అరే గట్ట అంటాడు పోరా, గట్ట అంటాడు పో. బాబా అనగా అనడారా?
వీడికి వచ్చి తిట్టిపిచ్చుడు కరెక్టేనా?
కాదు అన్నాడా బాబా అనకాడా?
పుట్టాల మొట్ట పెడితే
ఇట్లా తిట్టిపిస్తే ఎట్లా?
ఇవి ఉంటుంది మరి, దొరికినా మరి ఏస్తాం మరి, అందరం మరి గట్టిన ఉంటుంది భరించాలి మరి.
వీడు నువ్వు చెల్లెతోటి మాట్లాడకపోతే మమ్మల్ని అంటుండు, అదే మాట అంటుండు.
సెల్లె అరే నీకేమో సెల్లతో
మేమే మేమే చెప్తున్నాం
సెల్లెతో కాదు, నా నా భార్యతో ఎప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకుంటా పది పది ఒకళ్ళ పట్టేనా
అంటే ఏమంటుండు, మీకు ఏమైనా ఎక్కువ చెప్తున్నావా?
ఓ బాబాయ్ నువ్వు బీపీ బీపీలు ఎత్తది అట్టే బీపీ.
బీపీ కాదు నడు నడు.
కానా? మాడతాను మాడతాను అంటా నేను ఎప్పుడైనా ఎప్పుడు ఎప్పుడైనా మాట్లాడుకుంటా.
నీ సోపద వాళ్ళ ముగ్గురు సోపద పట్టక నువ్వు నడు.
సరే నేను మాట నేను మాట
ఈడచ్చుడేంది గుంజపడించాలి, ఈడచ్చుడేంది మెట్పల్లించాలి, ఆడచ్చుడేంది ఈడచ్చుడేంది ఈడ సోపదలేంది
వీళ్ళ ఫ్యామిలీ గురించి మనల్ని నుండి ఏంది అసలు?
మీకు మీకు లొల్లు అయితే మీరు ఇంటికాడ చెప్పుకోవాలి.
ఆమని చెప్తున్నా అంత.
మొట్ట ఇక్కడ ఆంచలు ఈడికచ్చుడు మెట్పల్లించాలి మొట్ట ఈడికచ్చినావా?
నువ్వు ఓరు ఉర్రాకురా నువ్వు రాకేష్గా అటు ఓరా
ఈడికలు ఆంచలు ఎందుకు వచ్చినావా నువ్వు నడు
మరి ఎందుకు వచ్చినా మరి నువ్వు నువ్వు ఎందుకు వచ్చినట్టు మరి?
ఓలు
నడిపే నడు నడు
అటు ఏనాడు తెలియదా మరి గుద్ద ఉండు నాన్న అలా అనకే నువ్వు తక్కువ పో ఇంటికో. అబ్బా అత్తం నాడు, అత్తం పో, అత్తం పో నాడు.
ఇద్దరు మనకు నడు.
అయ్యో నీకు నాకు అయ్యో మన మనకు ఉంటా కానీ అతనికి అవసరం నీకు అనుడు అలాని
అట్టి పట్టుకొచ్చి మాట్లాడిపిస్తున్నావు అంత
అంత అంతా చేసినాడు, స్విచ్లు పెట్టినాడు ఈడే మొత్తం లొల్లి పెడుతున్నావు నువ్వు.
నాన్న అలా అనకే నువ్వు నాన్న వాళ్ళు అనకి పోయే
స్విచ్ వేసినా నువ్వేరా, అంతా ఆగం చేసినా నువ్వే,
నన్ను ఎందుకంటావు బాబాయ్ నువ్వు? ఇప్పుడు నన్ను ఎందుకంటావు?
గాని ఎందుకంటున్నావు నువ్వు?
నువ్వే చేస్తున్నావు రాగం, నువ్వే ఆగం చేస్తున్నావు
ఇప్పుడు నన్ను ఒక్క నిమిషం బాబాయ్, ఇప్పటిదాకా నేను సైలెంట్ ఉన్నా బాబాయ్.
ఆగం చేసినంత
ఆవు నానా
మొత్తం అంతా నీదే, అంతా చేస్తున్నావు నువ్వే.
ఏ ఎవరు మీరు? ఇగో ఇప్పటిదాకా నేను సైలెంట్ ఉన్నా, ఎందుకంటే బాబాయ్ గారు గౌరవించునే ఉన్నా.
లేదు
కానీ అనవసరంగా నన్ను ఎందుకంటే నేను తాగేట్టున్నా తినేట్టున్నా నన్ను అనాలంటే కాదు.
నేను మొత్తం నీ దగ్గర ఉంది అంతా,
ఇప్పుడు నేను కొట్ట తాపిస్తున్నా,
అయిపోయింది ఎంత
అంతా నీదేరా, నీతోనవుతుంది
నేనేమన్నా
ఫోన్ ఫోన్ దా.
నాన్న
నాతో ఎందుకంటావు బాబాయ్
నీతోనవుతుంది
గాలి అనకు అయ్యో తప్పు నాది
నువ్వు?
నీతోనవుతుంది.
అరే
తప్పు నాది కానీ పో నువ్వు పో, నేను అత్తున్నా పో అత్తున్నా పో ఇంటికి అత్తున్నా పో.
నువ్వు నడు నడు. వీళ్ళ సోపదలద్దు, వీళ్ళ సోపదలద్దు వీళ్ళ
నువ్వు అంటే అన్నారు మమ్మల్ని
కాదు నువ్వెందుకు కొడుతున్నావు నాన్న?
అసలు నువ్వే కారుకు నువ్వే నువ్వే
అన్న నువ్వెందుకు కొడుతున్నావు మధ్యలో?
అరే నేను
నువ్వు అనకు అట్లా తప్పకుండా.
చిచ్చు పెట్టినా నువ్వే, అసలు చిచ్చు పెట్టినావు నువ్వే,
అన్నా ఇప్పుడు నేను అన్నానా?
పోనీ పోనీ
నువ్వేరా
సరే ఇగో నేను అన్నావు కదా, ఇప్పుడు నేనేం చేసిన చెప్పు.
అంతా నువ్వే.
అరే పోరా బీరు అరే
సరే నేను చేసిన చెప్పు.
నువ్వురా
మన దాయటన్నా
పోరా బీర్లు
మీరు ఏంటిరా మీరు
కానీ
ఏం
నడు బీరు నాడు
నేను తాగేటోన్నా?
ఈ సోప సోప
నడు బీరు పడే నాడు.
ఇగో నేను తాగి ఇల్లు చెడగొట్టి నాగని తెస్తే నన్నను
వీలేంది? ఆ లంగనే వీళ్ళు లంగనే మొత్తం లంగలే మీరు.
నానా అట్లా అనకే
కాదు బాబాయ్, నేను తాగి చెడగొడితే నన్నను బాబాయ్.
లంగలరా మీరు, లంగలరా మీరు.
ఆగు అన్న, ఎందుకు మాట్లాడుతున్నావు
ఇగో తప్పు ఉంటే నన్ను కొట్టు, నేను భర్త ఇప్పుడు భర్త నేను.
రే ఇదేనారా ఇదేనా వీళ్ళు నోళ్ళు ఖర్చుడేంది నా మీద మరవాడు అసలు నడు
మేము మర్రవడం బాబాయ్. ఇగో బాబాల మీద కాదు,
నాన్న? నువ్వు మెల్లంగా
మరి నడు
మర్రాటోళ్ళం కాదు, కానీ నువ్వు అనవసరంగా తిడితే ఆ మాట అంటున్నా నేను.
మాట్లాడినా నాకు గట్ట అంతకంటే మాట్లాడకే అంటే నన్ను అను మరి గల్లని కట్టిన మరి నువ్వు.
నడు నడు. అసలు వీలే వీళ్ళే కారకులు, అసలు వీలే
పోనీ పోనీ
అగు మా కొడుకులు కాదా నీకు?
అరే మళ్ళీ అంటాడు కదా, మీ
వీలే కొత్త. రే
కొడుకులు కాదా?
మీ ఏం ఆగం చేసినాం బాబాయ్?
అంతా నీతో నీతోనవుతుందిరా, అస్సలు నీతోనవుతుందిరా, అస్సలు నువ్వే నువ్వే అసలు ఏందిరా నువ్వు నువ్వు ఆగం చెప్తున్నావురా,
కాదు దోస్త అన్న, దోస్తన కూడా అత్తరే
బాబాయ్ ఏం చేసినా చూపెట్టు బాబాయ్, చూపెట్టు బాబాయ్.
నా కొడుకులు ఆగం చెప్తున్నావురా నువ్వు.
ఇప్పుడు నువ్వు చూపెట్టు సరే, నువ్వు
నువ్వు నడు,
లాగా గట్ల అంటే మాట
ఆగం చేసిన చూపెట్టు మరి, చూపెట్టు, నువ్వు ఆగం చేసిన చూపెట్టు, చూపెట్టు, చూపెట్టు బాబాయ్, ఇప్పుడు
నువ్వు నడురా, నడురా అన్నప్పుడు నడు.
పోనీ
నాకు బీ పెంచకు
చూపెట్టు.
పోనీ
నేను మధ్యలో ఇప్పుడు నువ్వు వచ్చి నువ్వు స్విచ్ పెట్టుతూ ఇప్పుడు మా మాతో మాట్లాడిపిస్తున్నావు ఇప్పుడు.
నడు. అంత లంగలు పుట్ట లంగలు
మేము అత్తరం పో, మా అయిపోయింది.
అంత ఇక్కడికి వచ్చి అంతా లొల్లి పెట్టించిన అంతా
లంగలు
చెప్పింది నువ్వే వచ్చిన.
ఈ వాగు. ఏ నడురా నువ్వు, నడు నడు నడు.
లెక్క అవుతున్నా గిడు గిడు జరంగా తాగుతున్నా ఇంకా
లంగా పుట్ట లంగాడు, లంగా పుట్ట లంగ నువ్వు నాడు నడు.
నానా నువ్వు ఇగో మా అమ్మాయికి వందు ఇగో మీ దో
కొడుకును అనుకోక పది మందిని అనద్దు.
అస్సలేనా మొత్తం లంగలు, ఈ లంగలు
ఆగే నువ్వు
అరే ఇగో
సోపతి పట్టకరా.
అత్తున్నా పని అత్తున్నా ఇంటికి అత్తున్నా పని నేను
నడు లంగలు సోపతి నడు.
అనుకోవాలి, అందరు అనద్దు. మొత్తం మధ్యలో ఆగం చేసుకుంటూ నువ్వు కూర్చొని ఇప్పుడు ఇదంతా స్విచ్ పెట్టి కూర్చున్నావు నువ్వు. ఇక్కడ ఎట్లా మాట్లాడతాడు ఇప్పుడు?
అన్న గట్ట మాట్లాడుతున్నావు నువ్వు.
ఎంతమంది తిట్టిండు, ఆయన తిట్టిండు, నన్ను తిట్టిండు, ఈయన తిట్టిండు.
తిట్టాడా తిట్టాడా మరి? మరి చూసాము తిట్టాడా మరి?
ఏయ్ ఏయ్ ఏయ్
అరే తప్పు ఉంటే తిట్టండి రా, తప్పు లేకపోతే ఎందుకు తిడతారు?
తప్పు తప్పు ఏంది? తప్పు కాదన్నా
నా కొడుకు మరవడకు రా.
అగో
అంతా చేసింది మీరు. నా కొడుకు నడు నడు రే నడు రే నడు.
ఇంకోసారి రావద్దు బీర్ల కాడికి రావద్దు, మొత్తానికి ఇంకోసారి రావద్దు.
నానాటి పోయే నువ్వు. అరే గీడు
అంతా చేసే చేసేసారు మీరు నడు రే.
ఇగో బాబాయ్, నేను మంచి చేసేటోనే కానీ ఇప్పటి వరకు నేను చెడి అయ్యా, అది గుర్తుపెట్టుకో నువ్వు.
లంగాలు మీరు లంగాలు. నా ఏంది నడు మీరు నడు, అవసరం లేదు మీరు మీరు లెక్కనే అవుతుంది.
నేను అందరూ మంచిగా బతకాలని
ఓ రాకేష్ అరే
నడు
అనేటోడిని నేను,
పోరా
నడు.
లొల్లి పెట్టించి అంతా
చెడుకోవాలి చూసేటోడు కాదు నేను.
బొచ్చా మరి నువ్వు. అరే మొట్టలా మరి
మొత్తం చేసింది మొత్తం
చల్లకుండా
అరే మాట్లాడుతున్నాం మేము
తాగినప్పుడు కాదు గొడవ కాదారా కాదు కానీ మారుతున్నావు
కాదు, మేము మాట్లాడుతున్నాం కదా,
రే నడు నడు
నానా.
మాట్లాడంగా మధ్యలో అవుతావా మీరు మళ్ళా?
మామీకు ఉంటే నువ్వు ఇంటికి అత్తనప్ప నాడు చక్క అర్థం పోతు నానా.
నువ్వు నడు నడు నడు. నాకు ఈ లంగలు ఈ లంగాలు పుట్ట లంగాలు నువ్వు రాడు.
లంగా అనుకుంటా
నానా మెల్ల సరే మెల్లంగో సరే మెల్లంగో ఇంటికి మెల్లంగో నానా అత్తప్ప మెల్లంగో.
సరే పో, సరే పో.
ఆ నడు.
లొల్లి పెట్టి చదువుతున్నాడు
కాదే నాన్న నాన్న మాట్లాడినప్పుడు కాదు.
మధ్యలో మధ్యలో ఎవరు చెప్పనా, మధ్యలో నీది తప్పు ఒకరు గుర్తెట్టుకో.
అరే నాన్న మాట్లాడినప్పుడు ఇంట ఇంట తెలియలేదు తెలియలేదా?
అరే ఇన్నరు మాట ఇన్నరు.
కాదన్న అసలు ఎందుకు వచ్చినావే నువ్వు మరి?
అత్త బరబర అంటారా మాట?
ఫోన్ చేసి బాబాయ్ ఇట్రా నాలుగు గుద్దుపోతురా మమ్మల్ని అని చెప్పిన
బామ్మాడిది అట్లా అంటున్నా
కాదే
మాట
ఫోన్ చేసినట్ట.
ఏ ఆగుర్రా కాదే బాబాయ్ అన్న కాడ వంద అంటాడు.
మాట్లాడతారు ఉండాలి మళ్ళా.
ఎందుకు ఎందుకు అవుతున్నావు మీద మీదకి?
ఇప్పుడు ఎవరితో గొడవ అయింది?
కాదు మీద ఎందుకు అవుతున్నావు నాన్న మీదకి?
కానీ ఇప్పుడు గొడవ ఎందుకైంది ఒకసారి రేపు నాకు గొడవ మీ భార్యతో నువ్వు మాట్లాడకపోతే గొడవ అయింది, అది గుర్తుపెట్టుకో. మమ్మల్ని అచ్చుడు, మమ్మల్ని తిట్టుడు, మమ్మల్ని నూకేసే కారణం ఏంటంటే నీ వల్ల.
మా ఇంట్లో బున్నడాక అది ఇప్పుడు మీరే నాతో ఇక భార్య భార్య అరే నా ఇష్టమే అది, నీకేమైంది?
అవు నువ్వా అంటే భార్యతో మాట్లాడుకుంటూ ఉంటారు ఎవరన్నా, నాకు అర్థం కాదు అని అన్నాను కదా, అడిగంత హక్కు నాకు లేదు ఇక మరి ఇంకా అనుకుంటే నాకు లేకపోతే మరి.
అది అన్న నా ఇష్టం అది. అయ్యో ప్రతి విషయంలో రాకురు చెప్తాను మీరు.
అరే నీ ఇష్టం వాస్తారు. అయ్యో భార్యతో మాట్లాడకపోతే ఎందుకురా భర్త ఉండి మరి? గొడవ అంటే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు గిట్ల అవుతుంది, ఇరవై నాలుగు గంటలు అవ్వకుండా కూసోదు గొడవ.
నాకు ఉంటే అంతే, నా మెంటల్గా అంతే ఉంటాను నేను, అంతే ఉంటాను
అట్లాంటి సంవత్సరం అన్నారు దాన్ని. ఇక అట్లాంటి అట్లాంటప్పుడు పెళ్లి చేసుకోవద్దు మరి భార్యల్ని.
ఇంకా.
అట్లాంటప్పుడు ఏంటంటే భార్య పెళ్లి చేసుకుంటే భార్య బాధ పెట్టినట్టు అయింది అయింది.
కానీ ఇక గొడవ కాలేదా నీకు మీ ఇంట్లో?
తెల్లారే తెల్లారే మాట్లాడతా నేను, కొట్టినా తిట్టినా తెల్లారే మాట్లాడుతున్నా నేను.
కొట్టలేవా నువ్వు? కొట్టలేవా? మీది వేరా నాది వేరా అట్లా.
భార్య భర్తలు కొట్టుకోవాలి తిట్టుకోవాలి మాట్లాడుకోవాలి అన్నిట్లుంటేనే అది ప్రేమ.
ఇక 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 పోయి పోయి నాకే చెప్పాలి నువ్వు, అది చక్కగా ఉండు
నాకు చెప్పాలంటే నువ్వు మాట్లాడుతున్నావు అని నేను చెప్పకుండా ఉంటా.
అన్నా ప్లీజ్ చెప్తున్నా. విశ్వాసం అది కాదు ఈ గొడవ. మనం తాగినాం బయటకు వచ్చినా అంత అయిపోయింది స్టోరీ అది.
ఇప్పుడు ఎందుకు తిట్టిండు?
నాన్న వచ్చిండు, నాన్నకి చెప్పినా మళ్ళీ నాకు అరే చెప్పు కోపం వస్తా నాకు చెప్పి చెప్పింది వాడు బరాబర్ చెప్పురా
ఇప్పుడు బాబాయ్ తిట్టిండా?
అన్న.
చెప్పింది వాడు.
ఇప్పుడు చెప్పండి ఇట్లా కూర్చొని ఎవరు తెలుస్తుంది?
నాకు చెప్తావు
అవన్నీ మాట్లాడకూరి, బరబ్బరి చెప్పుర్రి.
నువ్వు చెప్పినా ఇప్పుడు బరాబర్ చెప్పన్నా.
గింత దాకా ఎప్పుడు నేను దా గిన్ని సంవత్సరాలు తాగబట్టి
ఆగాగు ఒకటి చెప్తా, మమ్మల్ని చూసిండు కావచ్చు, సరే మమ్మల్ని చూసిండు కావచ్చు, మమ్మల్ని చూసింది ఎక్కడ? వైన్స్ కాడ చూసిండు కావచ్చు, కానీ మనం కూర్చుంది ఏడా? ఈడ.
ఇక్కడ కూర్చో సంగతి వాళ్ళకి తెలుసు.
కానీ మనకి ఎవరో తెలుసు ఇక్కడ చూసిందంటే.
మన అడ్డ మన అడ్డ కానీ తెలియదు నాకు.
సుమన్ అన్న చెప్పించి అది చెప్పించిండు.
ఫాలోగాడిగా ఇక ఫాలో ఫాలోగాడిగా అసలే.
ఫోన్ చేసినా అని చెప్పిండు ఇంతకుముందు. ఇప్పుడు ఏమన్నాడు?
ఏనాడు
ఫోన్ చేసినా అన్నాడా?
ఏమో మిమ్మల్ని ఫాలో అయిన కదా తెలుసురా.
లేదు ఫోన్ చేసి అన్నాడు తెలుసా?
ఫోన్ చేసిన అంటుండు కదా ఇప్పుడు అన్నాడు కదా ఫోన్ చేసిన,
అడుగు ఇంకా అడుగు.
పెట్టుకోవాలా మరి బండి ఇట్లా అచ్చుడేనా?
మరి నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడిపించిన అనవసరంగా.
చూసుకో, వెనక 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 చూసుకోవారా.
ఫోన్ చేసినా అనమాట, ఫోన్ చేసినా అని చెప్పిండు
ఇగో
నువ్వు ఇంట్లో ఉన్నావు. అయ్యో రేపంచాలి మాత్రం నేను నాతో కూర్చోవద్దు చెప్తున్నా, మీతో కూర్చోని అవసరం లేదు
ఇంకేముంది. మేము ఇంకోసారి రామియా
దెంగైపో, దెంగే అని
తెలుసా? ఈ మాటలు వీడట్టు ఎవరు పడతారు మాటలు?
పడాలి. బాబాయ్ కాదా నీకు?
పరేవాళ్ళ లెక్క ఎగరా, పరేవాళ్ళ లెక్క పరేవాళ్ళ లెక్క ఎందుకు
అరే బాబాయ్ కాదా, పడవా?
వీడికి
ఎప్పుడన్నా మరి తెలుసా
ఎత్తున్నావు?
వచ్చి కాదు
ఎప్పుడన్నా మరి
మా ఏమంటే సెల్లతో మాట్లాడుతున్నావు అంట మళ్ళా.
మళ్ళీ నా కోపం వస్తుంది నాకు మరి.
ఒక్కసారి రెండు సార్లు
ఓలు
అది
ఒక చూస్తారా
అరే చెల్లె చెల్లె నా అది నా మ్యాటర్.
కరెక్ట్ అన్న, అవన్నీ చేయబట్టే
అరే మీకేమైంది నాకు అర్థం. నువ్వంటావు మా అన్న అంటాడు, నువ్వంటావు అంటారా?
వాడు నీ మ్యాటర్ అయినప్పుడు మరి గీడెందుకు పిలిచాడు కదా? మీ డాడీ గీడేది చేయబట్టే మేమే చెప్తున్నామంట,
లొల్లులు బీదావా ఏంది లొల్లి చల్లకుండా
అయ్యో అరే నా పాఠశాల చేసాం, నా
మేము చెప్తున్నామంట
అరే మీరు తాగుపోరు, ఆ మిగిలిన బీరు ఉందిగా తాగుపోరు నడు.
మేము
నువ్వు తాగు ఫస్ట్,
నా నా
చెప్పబట్టుకే మేము నువ్వు మా
నువ్వు థమ్స్అప్ తాగు, నువ్వు థమ్స్అప్.
పాఠశాల మ్యాటర్ రా అది.
మనం చెప్పబట్టుకాడ మాట్లాడతలేడంట మళ్ళా.
నేను మాట్లాడతా మొదలు లేకపోతలేరా నేను
అంటే మేము చెప్తున్నామా
అయ్యో
ఫ్యూచర్లో అది
మీకు?
బరాబర్ చెప్పాలంటే చెప్పరా, నీకు
నా ఇష్టం అది.
ఏంది ఇది?
థమ్స్అప్ తీసుకురాకపోతే నువ్వు ఫోన్ చేసి చెప్పు నువ్వు తెలుసా? నువ్వు
అబ్బా
ఛీ అరే నా జోక్ అది కాదు, మామూలు జోక్ కాదు.
థమ్స్అప్ తీసుకురాకపోతే నువ్వు తెలుసా?
చక్కగా అద్దె.
అది రియలే.
నిజం అది.
అవు ఇంతకుముందు రెండు సార్లు అన్నాడు, ఏమన్నాడు? మీరు అందరు బీర్లు తెచ్చుకుంటే నాకు ఏం తెలియదు రాని అన్నాడు, గుర్తుందా?
బీర్లు వేసుకున్నాడు. నీకు థమ్స్అప్
అదే
యా చేసుకో ఇలా.
తీసుకురాకపోతే నువ్వు ఫోన్ చేసినావు, నీకు బరాబర్ చెప్తా పట్టి తెలుసా?
సరే సరే ఇగో అరే సరే అన్నం పూర్ణ ఊళ్ళో కానీ వాళ్ళు చెప్పారో ఇగో మంచి వాళ్ళు మాత్రం మంచి బతారు చాలు, ఓకేనా?
మరి నువ్వు అన్న మంచి నమ్మ అన్నట్టు
అదే
మాది కానీ ఇంకోసారి చెప్తున్నా నా
నీకు థమ్స్అప్ తీసుకురాకపోతే నువ్వు అన్నావు
అదే
ఇంకోసారి కూర్చుంటాడు ఇక, ఇంకోసారి కూర్చుంటాడు
తెలుసా?
ఇప్పుడు థమ్స్అప్ ఒక థమ్స్అప్ ఒకటి ఐదు వేల రూపాయలు ఏడపోతే అని భయపడి
మీతోటి. బా ఇగో
గదేనే నువ్వు
మీకు చెప్పిన.
గిటో గిటో బావా గిల్తోడు ఇంకోసారి కూర్చుంటే చెప్పాలా?
అట్లా అనుకున్నా మరి నువ్వు తెలుసా?
అది సపరేట్ పోవా మనకి.
నీతోటి నీతోటి నీతో కూర్చొని కూర్చోను
అరే మాతో కూర్చుంటే చెప్పేసుకుని
అరే
అది ఆయన నువ్వు థమ్స్అప్ తాగుతావు, నీతో కూర్చుండి వేస్ట్ ఇక,
కొట్టుకోపోర్రా పోరు ఇక.
నీతో దండుగా
సరే పోరు, పో పో పో.
కానీ అరే కానీ మన దాంట్లో
నీతో
వేస్ట్ ఇక.
మనకే కాదు, మన దాంట్లో మనకి
కూర్చొని కూర్చోను
నువ్వు ఆయన మొత్తం మీ డాడీ అట్లా తిట్టి పిచ్చాడు, కరెక్ట్ కాదు,
ఓడగాని బాగా ఓడిచారు వెన్నుపోటు ఇవ్వాలి నాకు ఫస్ట్ టైం తెలుసా?
ఎన్ని రోజులు నా అన్న అన్న
తిట్టి పిచ్చాడు అది కరెక్ట్.
కాదు ఆవురా, మన దాంట్లో మనకే చెప్పాలి ఓడేయాలి.
అనుకున్నా ఎన్ని రోజులు తెలుసా?
నాకు బాగా నన్ను ఇలా గట్టి చేసిన వెన్నుపోటు పొడిచినోడు నిజాం పోరా.
మరి ఏందనుకున్నా ఫోన్ తీ ఫోన్ తీ అనుకున్నా కానీ నువ్వు థమ్స్అప్ తీసుకురాకపోతే ఎప్పుడు సిగరెట్ తీసుకురాకపోతే
బస్ సరే thanks రా, బస్ thanks పో
ఓన్లీ థమ్స్అప్
ఎప్పుడు?
అన్న ఓలకే కానీ బాగా థ్యాంక్సే నిజాం పో, బాగా thanks.
కాదు, థమ్స్అప్ కోసం చెప్పినా అత్తావరా? మళ్ళీ పోతున్నాం, మళ్ళీ పంప పోనీ అత్తావా?
ఓడే అరే ఓడి చెప్పినా కానీ అరే అరే చెప్పి నాకు తెలిసి మీ వాళ్ళు తెలిసింది ఈ మ్యాటర్ ఇది, ఈ మ్యాటర్ మీ వాళ్ళు తెలిసింది పక్క చెప్తున్నా మిమ్మల్ని నేను దారుణం చేస్తా పో.
ఇప్పుడు మళ్ళీ వస్తావా? సరే మంచిగా బీర్ తెచ్చుకుని వస్తావా?
సరే అయింది అయిపోయింది కానీ ఒక బీర్
ఇప్పుడు ఇంటికైనా మా నాన్న మంచిగా ఉంటే పోతాడు చెప్తున్నా,
బీర్ తీసుకుంటే వస్తావా రావా అన్న?
ఒక బీర
చెప్తా పూర్తి నువ్వు ఇంటికైనా నానే మన నాన్న అనుకో మిమ్మల్ని ఘోరం ఉంటుంది పరిస్థితి. ఇక
సరే ఒక బీర్ తీసుకుని వస్తావా రావా?
దెంగేయాడు బతుకోవాలి మొడ వేడదు దెంగేయాడు. ఇవాళ ఇవాళ నన్ను ఇవాళ నాకు నువ్వు ఇది పెట్టి ఎల్లి పెట్టినావు కదా, ఇవాళ నాకు నువ్వు ఎల్జి పెట్టినావు కదా తమ్మునివి, గంతే ఎక్క మాట్లాడగిడ అయిపోయి పో.
రావే.
తమ్ముళ్ళు లేరు అన్నలు లేరు ఏం లేవు లేరు, అందరు వేస్ట్ చేయాలి. మీరేందో నాకు చెప్పేది బొచ్చు, నా బొచ్చ నాకు చెప్పేది మీద నా బొచ్చు నా వాటికాయ నా సొలకాయ.